జనరల్ గా చూసుకుంటే సాకులా అనిపించిందా, నిజం ఎంతవరకు కనిపించింది?
అతను మాట్లాడింది నిజం. అట్ the same time ఆ పరీక్ష అనేది మనకి ఎలక్షన్స్ లేకపోతే ఒక రాజకీయంలో నిరంతర పరీక్ష. ఆ పరీక్షని ఫేస్ చేయాలి, ప్రజల్ని కన్విన్స్ చేయాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద స్కిల్ డెవలప్మెంట్ కేసు పెట్టింది ప్రభుత్వం దగ్గర పక్కగా ఆధారాలు తీసుకెళ్లి కోర్టుకు చూపించింది, కోర్టు ఒప్పుకున్నాకనే కదా అరెస్ట్ అయింది. కానీ ఆయన దాన్ని ఎలాగ ప్రజలకు తీసుకెళ్ళగలిగారు? అన్యాయంగా కేసు పెట్టారు, అక్రమంగా అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు. ఎందుకని పదే పదే అదే విషయాల్ని గురించి ఇదిగో ఇందులో ఏం లేదు అందులో ఏం లేదు అని చెప్పుకుంటూ వచ్చి జనాన్ని కన్విన్స్ చేయగలిగారు. ఆ ఇంపాక్ట్ jagan రాక్షసత్వంతో ఇదంతా చేశాడన్నటువంటి జనం క్లియర్గా నమ్మేటట్టు చెప్పగలిగారు. అలాంటి ఒక అద్భుతమైన అవకాశం జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు గారు ఇచ్చారు. కానీ ఆయన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకున్నాడు. అంటే అంది వచ్చిన అవకాశాన్ని జార విడుచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎస్, రెండు వేల పంతొమ్మిదికి ముందు జగన్మోహన్ రెడ్డి తిరుమల వెళ్ళారు. పాదయాత్ర సందర్భంగా ప్రారంభము వెళ్ళారు, చివరిలోనూ వెళ్ళారు, స్వామివారిని దర్శించుకున్నారు, ఆశీస్సులు తీసుకున్నారు. ఆ తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేను సార్లు వెళ్ళారు. వాస్తవంగా డిక్లరేషన్ అనేటటువంటి పాయింట్ మొట్టమొదటిసారి వెళ్ళే వాళ్ళకి వర్తిస్తుంది, ఆ తర్వాత వర్తించదు. అయితే ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏంటి?